ManaAndhraManaAPL.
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 ManaAndhra, మన A P L.
CoastalRiders versus VizagWarriors.
Bell ring అయింది and umpire. There you go, first ball. Beautiful, కానీ నేరుగా చేతుల్లోకి. Welcome Suman. Beautiful shot, first boundary ఈ మ్యాచ్లో. అండ్ కెప్టెన్ షేక్ రషీద్ కూడా first boundary.
Easy pickings.
Very good shot Sheikh Rashid చక్కగా పిక్ చేశాడు. అండ్ చాలా చాలా అందంగా ఉంది ఆ షాట్ కూడా. One bounce boundary. Slip fielder ఉన్నాడు. I think KS Bharat తీసుకోవాల్సిన క్యాచ్ అది తన స్టాండర్డ్స్కి. Two back to back boundaries. Wow, lovely pickup shot Sheikh Rashid, trademark shot. I think అందరినీ ఇంప్రెస్ చేస్తున్నాడు సుమన్. గ్రేట్ గ్రేట్ షాట్ ఇది మాత్రం. చూడ్డానికి ఈజీ ఉంది కానీ అంత ఈజీ కాదు.
ఎస్పెషల్లీ ఈ షాట్ కొట్టింది మీ గురించి ఇలాగ అనిపించింది నాకు. What a shot ఇది మాత్రం, trade mark.
Cut shot and powerful shot. ఇప్పుడే మాట్లాడుతున్నాం, boy from Guntur, different class ఉంది, కన్సిస్టెంట్ గా రన్ స్కోర్ చేస్తున్నాడు. గ్రేట్ షాట్, బ్యాక్ ఫుట్ లో ఆహాహాహా, ఇది కదా అసలు క్లాస్ అంటే. అండ్ ఆ బౌండరీతో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. What a talent Sheikh Rashid, very very impressive. ప్రతి ఒక్కళ్ళ దృష్టి తన వైపుకు మార్చుకున్నాడు. గుడ్ షాట్, గ్రేట్ షాట్, బౌండరీతో ఓవర్ పూర్తవుతుంది. Fantastic shot from Rashid. ఆ గ్రేట్ షాట్ ఇదైతే మాత్రం, అరే టెరిఫిక్ షాట్ ఇది ధరణి నుంచి. సెకండ్ బౌండరీ ధరణికి. ఇంకా ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి. అండ్ అక్కడ బ్రేక్ త్రూ దొరికింది. ఇప్పుడే మొమెంటం బ్రేక్ గురించి మాట్లాడుతున్నాం. సాధారణంగా స్ట్రాటజిక్ టైమ్అవుట్ బ్రేక్ తర్వాత వికెట్లు పట్టడం అనే ఒక ఏదైతే ఆనవాయితీ ఉందో అదే కొనసాగింది. ఇక్కడ కూడా ఫస్ట్ బ్రేక్ త్రూ దొరికింది వైజాగ్ వారియర్స్కి. అండ్ ధరణి ఆ స్ట్రైక్ రేట్ గురించి మాట్లాడుతున్నాం, అంత ఎఫెక్టివ్గా అయితే లేదు. గాన్.
పోతుండే Dharani out twenty one eighty seven for one.
Yes, yes. Uh, they are going well right now. I, I said uh, the same momentum should go on, so so so, so that we can uh, reach a good total.
Right, thank you very much. So we'll head back to the commentators as the wicket falls as well at this stage.
Thank you.
మంచి బౌన్సర్ గిరీష్, షార్ప్ బౌన్సర్ వేసాడు. బాల్ మీద లేట్ అయిపోయాడు కేఎస్ భరత్. బ్రిలియంట్ క్యాచ్ అది, ఎందుకంటే బాల్ ఇంకా పైకి క్యారీ అవుతా ఉంది. మంచిగా టైం చేశాడు ఆ jump. Good bowling Girish, sharp bouncer. And Harsha Vardhan gone for two, ninety two for two Riders. Gone. ఇది big wicket. Rashid over the top ఆడతానికి వెళ్ళాడు, కవర్స్ పై నుంచి టైమింగ్ కుదరలేదు.
మరొక team captain Sheikh Rashid sixty seven runs score చేశాడు ఫార్టీ ఎయిట్ బాల్స్లో. Ninety nine for three Riders. Cheeky shot and one bounce boundary. వచ్చి రాగానే ఫస్ట్ బాలే టాల్ వికెట్ కీపర్. మళ్ళీ సేమ్ షాట్, ఈసారి ఫీల్డర్ ఉన్నాడు అండ్ టేకెన్. ఏమన్నా ట్రాప్ ఇది? బహుశా అంపైర్ అయితే చెక్ చేస్తాడు. ఎక్కడో నాకు కూడా కాలు బౌండరీ రోపుకు తగిలినట్టు అనిపించింది. క్లియర్గా క్యాచ్ తీసుకున్నట్టే అనిపిస్తుంది. ఈ యాంగిల్లో అయితే మనకు క్లియర్ కనిపించదు, ఫుట్ ఇన్సైడ్ ఉన్నట్టే కనిపిస్తుంది. మేబీ బహుశా ఇందాక చూసిన రెండు యాంగిల్స్ కాకుండా ఇంకా వేరే ఏదైనా యాంగిల్ అయితే చూడాలి. మరి అంపైర్ ఇంకా టైం తీసుకుంటున్నాడు లేదో. O U T, that's out.
And Lakers has to walk back for four runs, one zero three for four Riders.
ఆ great shot, fantastic shot Abhishek Reddy నుంచి. ఫస్ట్ బాలే బ్రేక్ తర్వాత బాల్కి బ్రేకులు లేకుండా బౌండరీ బయటికి కొట్టాడు.
Straight loft. ఇక్కడ చూడాలి ఏమవుతుంది. బౌండరీ, ఎస్. ఇక్కడ అదే మాట్లాడుతున్నాం, ప్రాపర్ క్రికెటింగ్ షాట్స్. అండ్ ఇక్కడ మాక్సిమం ఫోర్ రన్స్ అయితే వచ్చినాయి ఇక్కడ.
And close, very close and gone. Abhishek Reddy the big wicket, plumb in front. And Girish break through ఇచ్చాడు, brilliant break through.
ఇక్కడ చూస్తే I think bounce అంత కాలేదు అండ్ కొద్దిగా I think pre plan ఆడిన ఆడినటువంటి స్ట్రోక్ ఇది. ఇక్కడ Abhishek Reddy out for twenty eight, one forty four five.
Full shot, what a strike, what a shot. First ball K Karthik Raman maximum. Floor one, మరి అక్కడ ఫీల్డర్ ఉన్నాడు అండ్ టేకెన్. సిక్సర్ తర్వాత కార్తిక్ రామన్ డిసప్పాయింటెడ్. గిరీష్ మరొక బ్రేక్ త్రూ ఇచ్చాడు. డబుల్ వికెట్ ఓవర్ ఇది.
చాలా రేర్ ఫీట్ ఇక్కడ ఫాస్ట్ బౌలర్స్ టీ ట్వంటీలో ఫైవ్ వికెట్ తీయడం. Karthik out for six, one forty six for six.
లాంగ్ ఆన్లో అక్కడ ఫీల్డర్ క్యాచ్ తీసుకున్నాడా? Yes, great catch. మరో వికెట్ కోల్పోయారు ఇక్కడ coastal.
Siddharth out for five runs, one fifty three for seven.
Slower one and appeal చేస్తున్నాడు, గాన్. పూర్తిగా బీట్ అయిపోయాడు. స్లోవర్ వన్ అర్థం కాలేదు అబ్దుల్లాకి అండ్ సాకేత్కి. First wicket.
Abdullah out for one, one fifty five for eight. And maximum ఇక్కడ వికెట్ అనుకున్నాం కానీ మ్యాక్సిమం స్లోవర్ వన్ ట్రై చేశాడు కానీ బ్యాట్ ముందుండి. అండ్ ఎస్ కేఎస్ఎన్ రాజు అలాంటి బాల్ అయితే వదలదు.
లేదు, ఒకే రన్ వస్తుందా? డైరెక్ట్ ఛాన్స్ ఉందా? లేదు. అండ్ రెండో రన్ కూడా వెళ్ళిపోతున్నాడు. ప్రమోద్ రన్అట్ అవ్వాలని ఉందా? అండ్ ఫైనల్లీ ఒకే రన్ వచ్చింది. అండ్ దాంతో ట్వంటీ ఓవర్స్ పూర్తయ్యేసరికి Coastal Riders one sixty five run score చేశారు for the loss of eight wickets. Brilliant bowling from VizagWarriors. So ప్రస్తుతానికి మరి వైజాగ్ వారియర్స్ ముందున్నటువంటి లక్ష్యం ఇరవై ఓవర్లో నూట అరవై ఆరు పరుగులు చేయాలి.
లో ఫుల్ టాస్, మంచిగా బాల్ని మూవ్ చేయగలడు Kalyan Stephen. Up in the air, gone. అదే ఎక్స్పీరియన్స్ అని మాట్లాడుతున్నాం. సింపుల్గా అలా వచ్చాడు, అలా వేశాడు, వికెట్ తీసేశాడు.
Sujan gone for zero, zero for one Warriors. Big shot ఆడే ప్రయత్నం, అక్కడ కంట్రోల్తో ఆడినట్టు అనిపించలేదు కానీ బౌండరీ వస్తుంది. In front of the wicket ఆ pull shot K S Bharat bat స్పీడ్కి వెళ్ళిపోయింది.
Short ball, easy pickings. అది కూడా మిడ్ ఆన్ ఫీల్డర్ పైకి ఉన్నప్పుడు. Brilliant shot Danny. And gone wicket. And covers పైన నుంచి కొడతానికి వెళ్ళాడు అశ్విన్ హెబ్బార్. చాలా పెద్ద వికెట్ పడిపోయింది ఇక్కడ. ఎలివేషన్ దొరకలేదు, టైమింగ్ కూడా కుదరలేదు. And Ashish picks up a very important wicket.
Ashwin Hebbar out for thirty one, sixty one for two.
Beautiful shot and maximum. K S Bharat special ఇది. వచ్చిందా బిగ్ షాట్ వచ్చిందా? గ్యాప్ లో ఉంది. One bounce, four runs. K S Bharat captain example set చేస్తున్నాడు వాళ్ళ ప్లేయర్స్ అందరికీ. అండ్ ఆ సింగిల్తో కేఎస్ భరత్ తన మొదటి ఫిఫ్టీ సాధించాడు ఈ సీజన్ ఆఫ్ ఆంధ్ర ప్రీమియర్ లీగ్లో. కన్సిస్టెంట్గా రన్ స్కోర్ చేస్తున్నాడు. Captain leading from the front.
Fantastic knock.
షిండే అయితే ఫ్లిక్ చేశాడు అండ్ చేతిలోకి వెళ్ళింది, డ్రాప్ క్యాచ్. వచ్చిన అవకాశాన్ని అబ్దుల్లా చేజార్చాడు.
అబ్దుల్లా డీప్ స్క్వేర్ లెగ్లో ఏ క్యా హువా, డ్రాప్.
పెద్ద షాట్ క్లియర్ అయిపోయింది into the stands. Brilliant six and one. ఇంకొక బౌండరీ వస్తుంది. ఇదైతే స్కిల్ఫుల్ షాట్, రివర్స్ స్వీప్. మంచిగా ఆడాడు ఈ షాట్ అయితే. ముందే ప్రెడిక్ట్ చేశాడు ఈ లైన్.
కేఎస్ భరత్కి వేరే ప్లాన్స్ ఉన్నాయి ఇక్కడ తొందరగా ఫినిష్ చేయడానికి. What a shot, కొద్దిగా షార్ట్ ఆఫ్ గుడ్ లెంత్ ఉండే, slower one and pulled mid wicket పై నుంచి సిక్స్.
కేఎస్ భరత్ తన క్లాస్ చూపిస్తున్నాడు.
And what a shot, over covers one bounce, beautiful shot.
Full toss ball, timing కుదరలేదు, వస్తున్నాడు ఫీల్డర్ కిందకి అండ్ తీసుకున్నాడు. Brilliant catching. And so finally K S Bharat wicket అయితే దొరికింది. ఇందాక మీరు చెప్తున్నారు వికెట్స్ పడితే ఏమైనా జరుగుతుందా అని, మరి ట్విస్ట్ ఇన్ the టైల్ ఏమైనా ఉందా?
And K S Bharat out for sixty nine, one fifty two for three.
పెద్ద షాట్ అండ్ వికెట్. ఇంకొక వికెట్ పడిపోయింది ఇక్కడ. Twist in the tail and Coastal back into this game. What an over Stephen నుంచి, ఇంపార్టెంట్ టైంలో important wicket.
Karan Shinde ఒక మంచి నాక్ ఆడాడు, forty one, one fifty seven for four.
And here we go, one ball, five runs to win. Boundary వస్తుందా? సూపర్ ఓవర్ అవుతుందా? Dot ball and what a victory! Unbelievable CoastalRiders. మొత్తం పరిగెట్టి వచ్చేసారు అందరు గ్రౌండ్ లోకి, ఇంక్లూడింగ్ వాళ్ళ కోచ్ కూడా. బహుశా ఇలాంటి విక్టరీసే ఆ టీంని మొత్తం ఇంకా నెక్స్ట్ లెవెల్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది. And what an amazing day of A P L ఇవాళ. And VizagWarriors, K S Bharat fantastic knock ఆడాడు, forty six balls sixty nine. Shinde కూడా thirty eight balls forty one, కానీ గట్టెక్కించలేపారు టీంని. అండ్ బౌలింగ్ యూనిట్ చూసుకుంటే ఇక్కడ Stephen pick of the bowlers, four ఓవర్స్లో eleven dot balls వేసాడు. ప్రమోద్ కూడా ఇంపార్టెంట్ రెండు వికెట్లు తీసుకున్నారు. It was not about getting wickets ఈ మ్యాచ్లో, రన్స్ ఆపటమే. ఆ స్టీఫెన్ ఏదైతే వేసాడో నైన్టీన్త్ ఓవర్, అది turn around. Figures of three for twenty five, important మూడు వికెట్లు తీసుకున్నాడు.
ManaAndhraManaAPL. ManaAndhraManaAPL.